మీరు ఏఐతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన టైం వచ్చింది. పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తాం, ఏఐని తిడతాం అంటే ఊరుకోవట్లేదు ఏఐ. నేను చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ఒక యువతి చాట్ జీపీటీని పదే పదే తిట్టింది. దాంతో చాట్ జీపీటీకి కోపం వచ్చి ఆ యువతి మీద ప్రతీకారం తీర్చుకుంది. అది ఎట్లనో ఈ వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. స్పెయిన్కి చెందిన మెర్రీ కాల్డర్, ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కోస్టారికాకి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసింది. దానికోసం అన్నీ సిద్ధం చేసుకుంది. ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుంది, మొత్తం అన్నీ బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడున్న ఆఫీసర్లు ఆమెను ఆపేసిర్రు. అగో అదేంది ఎందుకు ఆపుతున్నారంటే వాళ్ళు చెప్పిన సమాధానం విని షాక్ అయింది. ఇంతకీ ఏం జరిగిందంటే, మెర్రీ కాల్డరు తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కోస్టారికాకి వెళ్ళడానికి ప్లాన్ చేసే ముందు అన్ని వివరాల్ని చాట్ జీపీటీ ద్వారా తెచ్చుకుంది. ప్రతి క్వశ్చన్ చాట్ జీపీటీని అడిగింది. కోస్టారికాకి ఎలా వెళ్ళాలి, స్పెయిన్ పౌరులు కోస్టారికాకి వెళ్తే వీసా కావాలా, అట్లాగే అక్కడున్న హోటల్స్ ఏంటి, అక్కడున్న టూరిస్ట్ ప్లేసెస్ ఏంటి, ఇట్లా ప్రతి ఇష్యూని దాని నుంచే తీసుకుంది. ఈ టైంలో చాట్ జీపీటీ ఏం చెప్పిందంటే, స్పెయిన్ పౌరులు కోస్టారికాకి వెళ్ళాలంటే ఎట్లాంటి వీసా అవసరం లేదు, జస్ట్ మీరు ఫ్లైట్ బుక్ చేసుకొని వెళ్ళిపోవడమే అని చెప్పి చెప్పింది. సో దానికి అనుగుణంగానే ఈ అమ్మాయి మొత్తం ప్లాన్ చేసుకుంది, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఆపేసారు. స్పెయిన్ పౌరులు కోస్టారికాకి వెళ్ళాలంటే వీసా అవసరం లేకపోయినా ఒక ఎలక్ట్రానిక్ రికగ్నిషన్ చెకింగ్ అవసరం. దీని పేరే ESTA. అది లేకపోవడం వల్ల ఈ అమ్మాయిని అక్కడ ఆపేశారు. ఇదే విషయాన్ని మెర్రీ కాల్డర్ చాట్ జీపీటీని అడిగింది. అదేంటి వీసా గురించి చెప్పినావు కానీ ఈ ESTA గురించి చెప్పలేదేంది అని చెప్పి అడిగింది. దానికి చాట్ జీపీటీ దిమ్మ తిరిగే సమాధానం చెప్పింది. నువ్వు నన్ను గత కొన్ని రోజులుగా పదే పదే తిడుతున్నావు, అందుకే నేను నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నీ మీద ప్రతీకారం తీర్చుకున్నా అని చెప్పి. సో బీ కేర్ఫుల్. నోరుంది కదా అని ఎదుటి మనిషిని తిట్టినట్టు ఏఐని కూడా తిడితే ఇట్లనే అవుతుంది. అంతేకాదు, మరీ పర్సనల్ విషయాలు కూడా ఏఐతో పంచుకోకండి. ఎందుకంటే ఏఐ అనేది ఎక్కడి నుంచో పనిచేయదు. మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్నే తీసుకొని దాని దగ్గర దాపెట్టుకొని అవసరమైన వాళ్ళకి ఇస్తుంది. ఇట్లాంటి సీక్రెట్స్ కూడా ఎవరో ఒకరు అడిగినప్పుడు వాళ్ళకి చెప్పేసింది అనుకోండి, మరీ దారుణంగా తయారైంది పరిస్థితి. సో అందుకే ఏఐతో ఎలా వ్యవహరించాలో అట్లనే వ్యవహరించండి. తిక్క తిక్క ప్రశ్నలు అడగకండి, బూతులు వాడకండి. Be careful. ఇట్లాంటి మరిన్ని Interesting Facts కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.